జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు, కానీ మోసపు మాటలు మాత్రం లేవంటున్నారు మాజీ మంత్రి పేర్ని నాని. జగన్ జనాన్ని మోసం చేయడానికి గోధుమ రంగు పంచె కట్టలేదని, ఎర్రలుంగి కట్టలేదని పరోక్షంగా పవన్ను విమర్శించారు. నాకు కులం లేదు అని మొన్న చెప్పి వాళ్ళ కులం ఉంది, మతం ఉందని పవన్ డ్రామాలాడుతున్నారని, అలాంటి మాటలు జగన్ ఏ రోజు చెప్పలేదన్నారు. చంద్రబాబులా ఎవరి సాయంతోనూ జగన్ అధికారంలోకి రాలేదన్నారు పేర్ని నాని.
ఇవాళ జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చు, ఇవాళ జనాలకి మోసపు మాటలు చెప్పను, లేదా కొంతమంది చెప్తున్నట్టుగా ఈవీఎంల మెషిన్లు మోడీ గారు మీరందరూ కలిసి మాయ చేసి చేశారో మాకు తెలియదు, కానీ ఏదో రకంగా జగన్ దగ్గర అధికారం లేకపోవచ్చేమో కానీ జనం బలం మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఉందనేది ఇవాళ జనాన్ని మాయ చేయడం కోసం, జనాన్ని లోపరుచుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఏ రోజు కూడా గోధుమ రంగు పంచి కట్టలేదు, ఎర్ర లుంగి కూడా కట్టలేదు. ఈ రోజు కూడా నాకు మతం లేదు, నాకు కులం లేదు అని మొన్న చెప్పి ఇవాళ నాకు కులం ఉంది, మతం ఉంది అని చెప్పని ఇవాళ డ్రామా మాటలైతే జగన్మోహన్ రెడ్డి మాట్లాడలేదు.